విశ్వక్సేన్ గారు వాళ్ళ నాన్నగారికి చెప్పానమాట రామ్ చరణ్ గారు ఎంగేజ్మెంట్ అప్పుడు అది బాగా వైరల్ కూడా అయింది అది అప్పుడు హీరో గారు వస్తున్నప్పుడు ఒక మాట చెప్పాము ఇతను పెద్ద స్టార్ అవుతారండి ఫ్యూచర్లో అని చెప్పి అలాగే అయ్యాడైనా ఈ సినిమాలో మాట్లాడుతూ బాగున్నాను చిరంజీవి గారు ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది పృథ్వీ గారు మీరు కంటిన్యూ చేసేయచ్చు ప్లీజ్ ఈ మా సినిమా డైరెక్టర్ గారు రామ్ నారాయణ గారికి నిజంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి నేను పిలిపించి క్యారెక్టర్ అండి మన అభిమన్యు సింగ్ గారు ఆపోజిట్గా మేకల సత్య అనే ఒక క్యారెక్టర్ అది సో ఆ క్యారెక్టర్ మాకు క్లీన్ షే ఉండాలండి అంటే సార్ మీరు క్యారెక్టర్ ఇచ్చారు నేనేమో తమిళ్లో విక్రమ్ గారు సినిమాలో మెయిన్ విలన్ చేస్తున్నాను ఆ గడ్డ తీసేస్తే ఎలా సార్ అంటే లేదు లేదండి ఇది వైట్ చేద్దాం అని చెప్పి ఆయన నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చారు అలాగే మా హీరో విశ్వక్ సేని గారు కానీ రామ్నారాయణ గారు కానీ అలాగే కెమెరామెన్ గారు చాలా అద్భుతంగా చూపించారు అభిమన్యు సింగ్ గారు అయితే దమ్కి మటుకు చాలా బాగా ఇచ్చారు ఇంకోటి అది యాదృశ్యంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకలు సత్యని పట్టండి రా అని అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి గ్యాప్లో షార్ట్ గ్యాప్లో రా అన్న ఈ యొక్క డెబ్బై ఎండ ఈ యొక్క ఎనభై ఎండ నూట యాభై ఉన్నాయి మేకలు డైరెక్ట్గా అండి నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది నా బామరదలు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి ఇది ఏమిటో నాకు అర్థం ఏ అలాగా మాకన్నీ అలాగ అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు అలాగే ఈ సినిమాలో అభిమన్యు సింగ్ గారు అయితే నేను సెట్లో ప్రతిరోజు చెప్పేవాడి మీరు అసలు ఎనర్జీ లెవెల్ అద్భుతంగా చేశారండి ఆయనతో కలిసి పనిచేయడం నిజంగా ఒక అదృష్టం అలాగే విశ్వక్ సైన్ గారు ఈ సినిమాలో ఆ లేడీ గెటప్లో ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లో ఒక ఫైట్ ఉందమ్మ మొత్తం సినిమా అంతా ఆ ఫైట్ అంతా అదే ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లోనే అద్భుతం అది చూస్తే మటుకు ఫిదా మటుకు సినిమా మటుకు అద్భుతంగా పెద్ద హిట్ అవుతుంది మాకు ఇచ్చిన అవకాశాన్ని వారి వారికి మంచి ఆ భగవంతుడు ఆయుర్వేర్ ఐశ్వర్యాలు అలాగే డబ్బులు ఇవ్వాలని బ్రహ్మాండమైన కలెక్షన్స్ రావాలని మీరు అన్నట్టు కలెక్షన్ కింగ్ ఎదురుగుండానే ఉన్నారు అనిల్ గారు నేను నిన్న కాకినాడ వెళ్ళిన కాకినాడలో చూసిన సినిమా ఇప్పటికీ రిలీజ్ రోజున ఉన్న జనమే ఉన్నారు మా డైరెక్టర్ గారు ఇంకా అద్భుతమైన ఇప్పుడు పెద్ద ప్రాజెక్టులోకి వెళ్ళిపోయారు కాబట్టి ఈసారి అయినా మేము మిస్ అవ్వకుండా మేము తిరుగుతాం తిరుగుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బ్యానర్ ఈ ప్రొడ్యూసర్ గారికి అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ సార్ అందరికీ నమస్కారం వీడియో పెట్టాను నాకు వీరశంకర్ గారి అన్నయ్య గారి మాట విని నేను ఒక వీడియో పెట్టాను వీడియో కూడా సరిపోదంట సో సినిమా నటుడుగా ఒక కమెడియన్గా వెస్ట్ ఈస్ట్లో పుట్టం పెరిగాం కాబట్టి మాకు వెటకారం అనేది మాకు వెనతో పెట్టిన విద్య సో వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు రాజకీయాలంటే వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుంటాం వ్యక్తిగతంగా సినిమాని ఫీల్ చేయకండి సినిమాని మనం ప్రేమిద్దాం సినిమాని గౌరవిద్దాం ఎందుకంటే మనం బోర్ చేసేది సినిమా మీదే మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమా కాబట్టి నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతని ఉంటే ఎంటైర్ ఐ ఎమ్ సేయింగ్ సారీ ఫర్ దట్ సో ఇంతటితో దీనికి ముగింపు పలకండి డోంట్ బాయ్ కాట్ లైలా వెల్కమ్ టు లైలా ఆన్ ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే దిస్ ఈజ్ పృథ్వీరాజ్ రిక్వెస్టింగ్ ఆల్ మెంబర్స్ అండ్ లవ్లీ టీమ్ ఆఫ్ లైలా యూనిట్ సో యూఆర్ గోయింగ్ టు బి రాక్ దిస్ మూవీ పలకినామ దాసన్ నుంచి ఒక పెద్ద హిట్ అవుతుంది కాబట్టి మీరు అందరూ హ్యాపీగా ఉండండి ధైర్యంగా ఉండండి సో టుమోరీ యూజ్ అవర్ రిసప్సన్ డే రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అద్భుతంగా జరుపుకోండి సో ఇది నా వ్యక్తిగతంగా మా అన్నయ్య గారు అయినటువంటి వీరశంకర్ గారు మనం సినిమాకి ఇబ్బంది పెట్టద్దు అని అంటే సో నేను ఈ వీడియో చేశాను సో సినిమా మీద గౌరవం కళామ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితోటి ఈ వివాదానికి పులి స్టాప్ ఉన్నాను వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు సరే సినిమాకి ఇలాగా దెబ్బ తగులుతుంది సో దానివల్ల నేను ఇలా చెప్పటం అనేది తప్పేం కాదు సో అది వదిలేద్దాం ఆల్ ది బెస్ట్ ఫర్ లైలా టీమ్ అండ్ ఏ రోజు కూడా పేర్లు పెట్టి ఒక అతను నన్ను చాలా నిజంగా మాట్లాడాడు ఎందుకంటే అతను స్థాయి అది అతని వ్యక్తిత్వం అది నా తల్లి గురించి మాట్లాడే నీ చెప్పు ఇంకా బూతులు మాడావలసి వస్తుంది నిన్న కూడా నేను చెప్పాను తల్లి మీద నా ఎటువంటి దరిద్రుడైనా తల్లిని తిడితే మటుకు ఎవడు నోటంటే బూతులు తప్ప మంచి మాటలు రావు సో నిన్న నేను ఒక చెప్పాను అవి కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను దట్ ఈజ్ పృథ్వీరాజ్ మా పార్టీ మాకు నేర్పినటువంటి క్రమశిక్షణ నీతి నిజాయితీ అది మేము నేర్చుకుంది మా నాయకుడి దగ్గర తల్లిని తిట్టమని తల్లిని నీచంగా తిట్టి ఇరవై సంవత్సరాలైంద్ర మా అమ్మగారు చనిపోయి ఆమెను పట్టుకొని ఆవిడ క్యారెక్టర్ అసోసియేట్ చేసి ఎలా పడితే అలా మాట్లాడినందుకు అది మీ విజ్ఞతగా వదిలేస్తాం మీరు కూడా ఇలాగా వీడియో పెట్టండి పొద్దు రోజుగా తల్లిని మేము తిట్టాం మేము చెప్పుతో కొట్టుకుంటున్నాం మేము దరిద్రులం మేము మాకు తల్లి ఉంది నేను జంతువులకు పుట్టలేదు అనేది మీరు కూడా పెట్టండి ఒక వీడియో చాలా నీచంగా మాట్లాడారు నా ఆరోగ్యం దెబ్బతట్టు చేశారు నా ఇమేజ్ని దెబ్బతని చేసిన ఒక ఎలా ఉన్నాడు వాడిని కూడా నేను వదిలిపెట్టను సో అది పై పై నుంచి నేను చెప్పిన మాటలు సినిమా గురించి ఇవన్నీ మనం మనం మాట్లాడుకోవాల్సిన మాటలు సో ఇంతటితో వివాదాలకి పురుష పెడదాం రాజకీయంగా ఏం మాట్లాడినా మనకి చాలా ఛానల్స్ ఉన్నాయి చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి చాలా డిబేట్స్ ఉన్నాయి అక్కడ మా అక్కడ మాట్లాడదాం అక్కడ ప్రభుత్వం గురించి మాట్లాడదాం మా మా మీద ఎవరైతే విమర్శలు చేసావో వాడిని కూడా అక్కడ తాట తీద్దాం పిలిపించి థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్